తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చడం తెలంగాణ అస్తిత్వానికి వ్యతిరేకమని తొర్రూరు మాజీ ZPTC మంగళంపల్లి శ్రీనివాస్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ పిలుపుతో గత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. తొర్రూరు పట్టణ కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో ఉన్న విగ్రహానికి బీఆర్ఎస్ నేతలు పూలమాలలు వేసి తొర్రూరు టీఆర్ఎస్ నేతలు పాలాభిషేకం చేశారు. తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకుంటామంటూ బీఆర్ఎస్ నేతలు నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణం మండల బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ తల్లి మార్పును తెలంగాణ వ్యాప్తంగా రెండు వేల ఒకటి నుంచి సకల జనుల ప్రజలందరూ పోరాటం చేసి తెలంగాణను సాధించుకున్నారు. ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీని, కాంగ్రెస్ పార్టీని మెడలు వంచి తెలంగాణ ప్రజానీకం చేసినటువంటి పోరాట ఫలితంగా తెలంగాణ సాధన జరిగింది. రెండు వేల ఏడులో రూపుదిద్దుకున్న తెలంగాణ తల్లి ప్రతిరూపం యావత్ తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని మరి ఒక గొప్పతనాన్ని చూపెట్టినటువంటి అదొక ఆత్మగౌరవ విగ్రహం. కేవలం కొద్ది మంది కోసం మేము ఆ రోజు తెలంగాణ ఉద్యమకారులు ఎవరు కూడా తెలంగాణ తల్లి ప్రతిరూపాన్ని జీర్ణించుకోలేనటువంటి స్థితిలో ఉండే. కానీ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున జరుగుతున్నటువంటి ప్రతి సందర్భంలో సమైక్య ఆంధ్రప్రదేశ్లో తెలుగు తల్లి విగ్రహాన్ని మేము ఒప్పుకోము, మాకు తెలంగాణ తల్లి కావాలని తెలంగాణ సాంస్కృతిక ఆలోచన కలిగినటువంటి మేధావులందరూ తెలంగాణ తల్లికి రూపకల్పన చేయడం జరిగింది. తెలంగాణ తల్లి ఒక ఉన్నతంగా ఉండాలి, సిరి సంపదలతో ఉండాలి, తెలంగాణ ప్రజానీకాన్ని ఒక దేవతలా కాపాడాలనే ఉద్దేశంతో ఆ రోజు రూపకల్పన చేయడం జరిగింది. నైజాం పోరాటంలో మరి బతుకమ్మ ఏదైతే ఆడనీయకుండా నైజాం నిరంకుశ పాలన కొనసాగించిందో అటువంటి బతుకమ్మను మన ఆచార సాంప్రదాయ సాంస్కృతిక భాగంలో మరి బతుకమ్మ ఉన్నతంగా మనం ఆడుకునే పరిస్థితి ఉండే. ఆ విగ్రహ రూపకల్పనలో బతుకమ్మ తల్లిని ఒక చేత, తెలంగాణ అండలు కండలు ఒక చేత ఉండి మరి ఒక కిరీటం, ఒక దేవతల దేవతా మూర్తిలా ఉండేలాగా ఆ రోజు తెలంగాణ తల్లిని రూపుదిద్దుకోవడం చేయడం జరిగింది. కానీ ఒక కుట్రపూరితమైనటువంటి రేవంత్ సర్కార్ తెలంగాణలో పది సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ చేసిన మంచి పనులను మరి వాటిని కూకటి వేలతో పీకేస్తాని పగటి కలలు కంటున్నాడు. అందులో భాగంగానే కాళేశ్వరం మీద దుష్ప్రచారం చేశాడు, తెలంగాణ విద్యుత్ మీద దుష్ప్రచారం చేశాడు, తెలంగాణ ప్రాజెక్టుల నిర్మాణం మీద దుష్ప్రచారం చేశారు, తెలంగాణ సచివాలయం మీద దుష్ప్రచారం చేశాడు. లాస్ట్కు తెలంగాణ తల్లి మీద కూడా ఆయన యొక్క కక్ష తీర్చుకుంటున్నాడు. మరి తెలంగాణ చుట్టుపక్కల ఉన్నటువంటి హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న మూసి ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ మరి నిట్టలులా మోసి రెక్కాడితే డొక్కాడే పేద ప్రజలను ముంచుతున్నాడు. అందులో భాగంగానే ఎప్పటికప్పుడు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఎప్పుడు తన ఆలోచనలు వంకర టింకరగా తిప్పుతూ ప్రజలకు స్థిరమైన పరిపాలన అందించకపోగా ప్రజలు ఆరు గ్యారంటీలు పదహారు హామీలు, నాలుగు వందల మరి హామీలు ఏవైతున్నాయో వీటన్నిటిని అమలు చేయాలని తెలంగాణ ప్రజలందరూ ఐక్యమవుతున్నటువంటి సందర్భంలో ఒకసారి మూసి, ఒకసారి లగచర్ల.